ఇక్కడ ఆవిడ మొహం చూస్తున్నావు నువ్వు. ఏ నువ్వు ఎత్తితే నేను ఎత్తుతాను అన్నావా? చెప్పండి అమ్మా. అరే సీరియల్ ఎంతమంది చూస్తారా? నేనేమన్నామ్మా, ఎత్తండి పర్లా, సర్లే. అస్సలు నాకు టీవీయే పడతాను మనిషి ఎత్తండి అమ్మా. అది అందులో ఒక ఆవిడ ఎత్తింది అంటే నీకు కనపడదేమో. కనపడుతుందమ్మా? ఓకే, కనపడుతుంది. కానీ ఆవిడకి టీవీ అంటే ఒకటి కనపడుతుంది కదా, వినపడదేమో. వినపడుతుందా? ఓకే, కానీ టీవీ చూడదు. అది ఎంతమందిలో ఆవిడ ఎత్తిందంటే వెరీ గుడ్ అమ్మా. ఆదివారం మానకుండా వెళ్తున్నావా? 10 దానికి బుర్ర ఊపుతుంది ఆవిడ. సర్లేమ్మా, చాలా వందనాలమ్మా మీకు. మిగతాళ్ళందరూ దుకాణమే. అయ్యి బాబు నాయన, ఆ సీరియల్ చూడటానికి కనపడకపోయినా లెగలేని ముసలమ్మ కూడా చూస్తుంది. ఏంటి చెప్పండి, భయం ఉంది అసలా? ఏమా ఓ పక్క నుంచి భయంకరమైన ఇంకోటి వచ్చేస్తుందంట. ఏంటి, నాలుగోది కూడా వచ్చేసిందంట హైదరాబాద్ దాకా. ఇక హైదరాబాద్ దాకా వచ్చేసింది నాలుగోది వైరస్. ఇక మా అనంతానికి వస్తా ఎంతసేపు, ఎన్ని రోజులు పట్టదు ఇంకా. అయినా సరే నీ జీవితంలో దేవుడు అంటే భయం లేకుండా ప్రవర్తిస్తున్నావు నువ్వు. భార్య భర్తలు సీరియల్ వల్ల చచ్చిపోయి మొన్న మీకు వచ్చిందా రాలేదు? వార్తలో వచ్చింది, సెల్లలో కూడా వచ్చింది. ఎవరెవరు దేనివల్ల చనిపోయారు ఇద్దరు పాపం. ఒక మాట వల్ల చనిపోయారు పాపం. ఎలా చనిపోయారు చెప్తాను వినండి. ఈయనకి పెచ్చే, ఆ లావుడికి పెచ్చే. ఏ పెచ్చా అది? ఆడు పొద్దున్నే డ్యూటీకి వెళ్ళిపోయి రాత్రి 6:30కు వచ్చేస్తూ ఉంటాడు ఆడు. ఇక ఈవిడి పెచ్చే, ఈడికి పెచ్చే, ఇక పెట్టుకుని చూస్తూ ఉంటారు. ఇలా చూస్తూ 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 ఒక రోజున ఈడికి హార్ట్ అటాక్ వచ్చింది. ఈడికి ఎవరికే? ఆ రాయనికి వస్తే గబగబ గబగబ హాస్పిటల్ తీసుకెళ్ళి అది ఎట్టారు. ఏంటి, ఆడు పైకి కిందకి పైకి కిందకి లాక్కుంటున్నాడు. ఏంటిది? గాలి. ఈలోగా రాత్రి 9 గంటలకి మరి ఈ లావుడి చెల్లెలు ఉంది, మరదలు గారు ఫోన్ చేసింది. భర్త భార్య హాస్పిటల్లో ఉన్నారు. వాళ్ళ చెల్లి ఫోన్ చేస్తే ఫోన్ చేస్తుందంట, అక్క అక్క. అప్పుడు వాళ్ళ అక్క అంటుందంట, ఒలే ఏడన్న ఏడు చెప్పమ్మా, చెప్పన్నా చెప్పమ్మా, నీకు దండం పెడతాడు, మీ బాబు హాస్పిటల్లో ఉన్నాడు సంగతి నీకు తెలుసు కదా, ఓ పని చేయక్క బయటికి రా మాట్లాడతాను అందంట. ఫోన్ పెట్టుకుని బయటకు వచ్చింది వాళ్ళ అక్క. చెప్పే ఏంటి ఏమైందే అక్క? ఓలే ఇందాకే చెప్పాను నీకు, ఏమని? ఏడన్న ఏడు చెప్పాను చెప్పు. ఏం చెప్పమంట అక్క? ప్రతి డైలీ మనం చూస్తాం కదా, బావా నువ్వు నేను మీ మరిది డైలీ చూసే సీరియల్ ఇందాక ఒకరు చచ్చిపోయాడక్క అని ఆవిడ ఎడుతూ ఉంటే ఈవిడి బాబోయ్ ఎప్పుడు చచ్చిపోయాడే బాబోయ్ అమ్మాయి అది పోరెట్టుకుని అన్నం ఏంటి ఆ పోనెట్టుకుని పట్టుకొచ్చి స్విచ్ కట్టేసి ఏడ్చుకుంటా ఈడి దగ్గరికి వస్తుంది. ఎవరి దగ్గరికి చెప్పరా? వచ్చేసి ఆడు ఇందులోంచి చూస్తున్నాడు, ఇందులోంచి చూసి ఈడనుకుంటున్నాడంటే బాబోయ్ మా ఆవిడ నా కోసం ఏడ్చేస్తుంది, ఎందుకు ఏడ్చేస్తుంది ఈడెడుతూ ఉంటే అప్పుడు కాకేస్తున్నాడంటే ఇలా రావా ఇలా రావని ఇందులోంచి చూశాడు కదా, ఏటే నా కోసం ఏడకో అని ఈవిడ కన్నులు తుడుతున్నాడంటే ఈడు ఎవడో అలా ఇలా ఈవిడ వచ్చి అంటదని చెవికొడికి వచ్చి, ఇదిగో నేను నీ కోసం ఏడ్చలేదయ్యా, ప్రతిరోజు నువ్వు నేను డైలీ చూస్తాం కదా ఏంటి సీరియల్, ఆడిందాక చచ్చిపోయాడే బాబాయ్, ఈడు ఈ ఎదవా అమ్మోయ్ ఎప్పుడు చచ్చిపోయాడు బాబాయ్ అని ఆడు గట్టిగా అరిచి ఉన్న ఊపిరి ఆగిపోయి చచ్చిపోయాడండి ఆయన. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. ఈ మాటలు మీకు ఆహ్లాదంగా ఉండొచ్చు, ఈ మాటలు మీకు సంతోషంగా ఉండొచ్చు, ఈ మాటలు మీకు ఆనందంగా ఉండొచ్చు, కానీ ఆ మాట ఆ రోజు తన భర్తతో చెప్పకపోతే, చెప్పండి అమ్మా, చెప్పండి గట్టిగా, ఆ చెడు మాట తన భర్తతో చెప్పకపోతే భర్త బ్రతుకును. దానివల్ల ఈజేం లేదు. సీరియల్ వల్ల కుటుంబాలు పాడైపోతుంది తప్ప, సీరియల్ వల్ల యవనస్తులు పాడైపోతుంది తప్ప, సీరియల్ వల్ల పిల్లలు పాపానికి గురైపోతుంది తప్ప ఏమి దానివల్ల యూజ్ లేదు.
నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ రోజు ఆ మాట చెప్పకపోతే తన భర్త ఏమవును? బ్రతుకును. దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
ఎన్ని ఏళ్ళు బ్రతికిన కాదు, ఇది ఎక్కడ కూడా ఎవరో తిరగేసిందా? ఎన్ని బ్రే బుజ్జి తిరగేసేమిట్రా? ఎన్ని ఏళ్ళు గడచినా, ఎన్ని తరాలు మారినా. అమ్మా, ఇందాక నుంచి వస్తున్నాను, ఒక ఆవిడ ఒక నవ్వు లేదు, ఒక పువ్వు లేదు, అలాగే మిర్రమని చూస్తుంది. ఆ మిరియాలే అర్థం చూసావు, అందులో మిరియాలైతే ఎంత పవర్ వచ్చేద్దో అలాగా మిర్రమంట చూస్తుంది. కూటమయ్యాక కొట్టేద్దాము నన్ను. చేతులు పైకెత్తండి అమ్మా, అమ్మా చేతులు ఎత్తండి, రెండు చేతులు పైకెత్తండి బుజ్జి, పైకెత్తండి రా. నువ్వు కూడా ఎత్తు, యా సిగ్గుపడిపోతున్నాండి. మాస్టర్ చేయి చెప్పండి, చెప్పా చెప్పంటాడు. బాగా చాపు. ఇప్పుడు వాడు దేవుని స్తుతించడానికి చేతులు పైకి చాపు బాబు. అందరూ కూడా చప్పట్లు కొట్టాలి పాటతో పాడుతుండగా. ఎన్ని ఏళ్ళు గడచి నా పైకెత్తలే, ఎన్ని తరాలు పైకి చేతులు.